నమస్తే, నేను ప్రియ. చిలక పలుకులు మన ఊరి కబుర్లు ఈ న్యూస్ సందేశం మీకోసం ఛానల్కి స్వాగతం. ఏలూరు జిల్లా ముదినేపల్లిలో యోగాలో పాల్గొనాలి అనే ప్రధాని మోడీ పిలుపు మేరకు కైకలూరు నియోజకవర్గ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ ఆదేశానుసారం ఏలూరు జిల్లా బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి కోటప్రోలు కృష్ణ ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈరోజు ముదినేపల్లి బీజేపీ పార్టీ మండల అధ్యక్షురాలు సత్యవోలు నాగలక్ష్మి 11వ అంతర్జాతీయ యోగా ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమంలో భాగంగా ముదినేపల్లిలోని పెయ్యరు పంచాయతీ అధికారులతో కలిసి గ్రామ పంచాయతీ కార్యాలయంలో యోగా కార్యక్రమంలో పాల్గొని ఆసనాల ఉపయోగాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఒత్తుమిల్లి ప్రసాద్, వివిధ శాఖల అధికారులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు. మరియు నీటి ఉపయోగాల గురించి, ఇంకుడు గుంటలను తవ్వించే కార్యక్రమంలో పాల్గొని పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కల్పించి అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. చిలక పలుకులు మన ఊరి కబుర్లు ఈ న్యూస్ సందేశం మీకోసం ఛానల్ చూస్తూనే ఉండండి. షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.